హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఎంతో స్పెషల్ అండి చికెన్ మజ్జిగ పులుసు. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మీలో ఎవరైనా ఇది తినని వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. చికెన్ చాలా జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఒక అరకిలో చికెన్ తీసుకున్నానండి. బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం పసుపు, సరిపడా కారం. కారం ఇష్టం లేకపోతే పచ్చిమిర్చి 2 ఎగస్ట్రా వేసుకుంటే సరిపోతాయండి. ఒక స్పూన్ కారం వేసిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ మసాలా పొడి, సరిపడా ఉప్పు. 2 ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. 2 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. 2 పెద్ద స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని మొత్తం అన్నీ బాగా కలుపుకోండి. అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. కలుపుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేయాలండి. 100 ml water వేసుకోవాలి. వేసి కుక్కర్లో 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇలా ఉడికిపోతుంది కదా, ఇది పక్కన ఉంచుకోండి. అర లీటర్ పెరుగు తీసుకోవాలండి. అర కేజీ చికెన్కి అర లీటర్ పెరుగు పడుతుంది. అందులో హాఫ్ స్పూన్ శనగపిండి, హాఫ్ స్పూన్ బియ్యపు పిండి వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇది టేస్ట్ బాగుంటుంది. మజ్జిగ విరగకుండా ఉంటుందండి ఉడకబెట్టుకున్నప్పుడు. బాగా కలుపుకుని ఒక స్పూన్ ఉప్పు వేయాలండి. సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్, ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి.
వేసుకుని కొంచెం పలుచగా కలుపుకోండి. ఇందాక మనం చికెన్ ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ కుక్కర్లో అయినా వేసేసుకోవచ్చు, లేదా వేరే గిన్నె పెట్టుకుని ఉడకబెట్టుకున్న చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. పొయ్యి మీద పెట్టి ఉడికించాలి. పొయ్యి మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మనం పక్కన పెట్టుకున్న మజ్జిగని చికెన్లో వేసేసుకోవాలండి. చికెన్లో వేసుకుని కలుపుతూ ఉండాలి. మనం శనగపిండి కలిపాం కదా, బియ్యపు పిండిని ఉడికేంత వరకు కలుపుతూ ఉండాలండి. హైలో పెట్టి పొయ్యి కలపాలి. పొంగొచ్చే వరకు కలుపుతూనే ఉండాలండి. కొంచెం మరగాలి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా పొంగొచ్చే వరకు మరిగించాలి. ఎక్కువసేపు మరగనవసరం లేదండి, 5 నిమిషాలు మరిగితే సరిపోతుంది. మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు తీసుకుందామండి. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని అర స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తాలింపు ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కాగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న తాలింపుల్ని గిన్నెలో వేసేసుకోవాలండి. నూనెలో వేసుకుని బాగా వేగించి తిరగమూత వేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ మజ్జిగ పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.